శ్రీకృష్ణుడు హిందూ పురాణాలలో ఒక ప్రధాన దేవుడు, విష్ణువు యొక్క అవతారంగా విఖ్యాతుడు. ఆయన కథ రసవంతమైన, సాంప్రదాయిక, ఆధ్యాత్మిక అంశాలతో నిండి ఉంది. శ్రీకృష్ణుని జన్మ, బాల్యం, యువక వయస్సు మరియు భగవద్గీతలో చెప్పిన సందేశం హిందూ ధర్మంలో అతి ముఖ్యమైన భాగంగా ఉంది. శ్రీకృష్ణుడు దేవకీ మరియు వసుదేవుల కుమారుడు. కంసుడు దేవకీకి అన్నయ్య. అతనికి పుట్టిన ఎనిమిదవ సంతానం తనను చంపుతుందని ప్రవచనం విన్నాడు. అందువల్ల కంసుడు తన చెల్లి దేవకీని జైల్లో ఉంచి ఆమెకు పుట్టిన ప్రతి శిశువును హత్య చేసేవాడు. కాని శ్రీకృష్ణుని జన్మ సమయంలో మాయశక్తితో వసుదేవుడు శిశువును రాత్రి వేళలో మధుర నుండి గోకులానికి తీసుకువెళ్లి నంద మరియు యశోద దంపతులకు అప్పగించాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు గోకులంలో పెరిగాడు. బాల్యదశలో శ్రీకృష్ణుడు అనేక వింతలు చేశాడు. పొట్టేలు పాలు తాగే పిల్లాడిగా ఉన్నప్పటికీ కాళియా అనే మహాసర్పాన్ని ఎదిరించి అతడిని వశపర్చాడు. ఆయన నందనమని గోపాలకులందరినీ రక్షించి గోవర్ధన పర్వతాన్ని ఒక్క వేలితో లేపి యమునా నదిని రక్షించాడు. బాలరాముడు, శ్రీకృష్ణుని అన్నయ్య, ఇద్దరు కలసి అనేక రాక్షసులను సంహరించారు. శ్రీకృష్ణుని యువక వయస్సులో గోపికలతో కూడిన కథలు ప్రసిద్ధి చెందాయి. వీరిలో రాధ అతనికి ప్రియమైనవారు. రాధాకృష్ణుల ప్రేమ కథ భక్తులకు ఆధ్యాత్మికతను చేరవేయడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది. అనంతరం కంసుడిని సంహరించడానికి శ్రీకృష్ణుడు మథురకు వెళ్ళాడు. కంసుడిని చంపి తన తల్లి దేవకి, తండ్రి వసుదేవులను విడిపించాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు ద్వారక పట్టణాన్ని స్థాపించాడు. ఇక్కడే అతని పాలన కొనసాగింది. మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు కీలక పాత్ర పోషించాడు. కౌరవుల పక్షంలో ఉన్న అర్జునుడికి రథసారథిగా మారి భగవద్గీతను ఉపదేశించాడు. భగవద్గీతలో జీవనయాత్రలో సమానత, ధర్మం మరియు భక్తి మార్గాలను గురించి వివరించబడింది. శ్రీకృష్ణుని జీవితం అనేక ఆశ్చర్యాలను, విజయాలను, ఆధ్యాత్మిక సందేశాలను కలిగి ఉంది. మహాభారతం అనంతరం యాదవులు అంతర్యుద్ధంలో నాశనం అవడంతో శ్రీకృష్ణుడు ద్వారక నుండి బయటకు వెళ్లి తన భౌతిక జీవితాన్ని ముగించాడు. శ్రీకృష్ణుని చివరి రోజులు, మరణం గురించి కూడా భక్తులలో అత్యంత భక్తి భావాలను, ఆధ్యాత్మిక విషయాలను ప్రేరేపిస్తాయి. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.